గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేనలో భాగంగా జూబ్లీహిల్స్లో నటి ఇందు ఓరుగంటి మరియు అక్షిత సాయి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానవ మనుగడకు మొక్కలు ఎంతో అవసరమన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత చేపట్టాలి అన్నారు. రేపటి తరాలకు మనం ఇచ్చే ఆస్తి మంచి వాతావరణం, మంచి ఆక్సిజన్ అని, ఇది జరగాలంటే ప్రతి ఇంట్లో మూడు మొక్కలు నాటాలని అన్నారు. మొక్కలను మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయని ఇంతటి గొప్ప కార్యక్రమంలో అవకాశం కల్పించిన మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు. ఇందులో భాగంగా ఇందు ఛాలెంజ్ చేస్తూ నటులు మోనా, లాస్య, ధనుష్, అక్షిత ఛాలెంజ్ చేస్తూ వైష్ణవ్, ఆకాష్ మరియు తేజ కూడా మొక్కలు నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలోని సాహితీ తదితరులు పాల్గొన్నారు.
ఇండియా ఛాలెంజ్ హరిత సేనలో భాగంగా ఈరోజు మేము జూబ్లీ హిల్స్లో మొక్క నాటడం జరిగింది నా ఇద్దరు బ్యూటీస్తో కలిసి. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. అది కూడా వేప మొక్క. వేప మొక్క గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మన ముందు ముందు జనరేషన్స్కి సో మొక్కల యొక్క ప్రా ప్రాధాన్యత ఏంటి అనేది మనం తెలియజేయడం చాలా అవసరం కూడా. సో మన ఎంపీ సంతోష్ కుమార్ గారు ఇది మొదలుపెట్టినందుకు ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ఈ రోజు ఇలా పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది. సో మొక్కని మనం నాటి ఇంకో ముగ్గురికి ఛాలెంజ్ ఇచ్చి ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి, అలా బాగుంది ఈ చైన్ కూడా. సో నేను నా ఫ్రెండ్స్ మోనాకి ఛాలెంజ్ ఇస్తున్నాను, అండ్ అలాగే లాస్యాకి ఛాలెంజ్ ఇస్తున్నాను, అండ్ అలాగే ధనుష్కి ఛాలెంజ్ ఇస్తున్నాను. సో వీళ్ళు ముగ్గురు కూడా తొందరలో వీడియో రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను.
మీరు ఇక్కడ చూస్తే నేను ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్‌లో మొక్క నాటాను. అండ్ చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ జనరేషన్‌కి ఇలా మొక్కలు నాటడం అండ్ ఆక్సిజన్ అనేది పొల్యూషన్ అన్నిటికీ చాలా మంచిది. సో thank you మాజీ ఎంపీ సంతోష్ కుమార్ గారు. సో ఇది నాతో ఒక్కటే కాకుండా ఇంకా చాలామంది మొక్కలు నాటాలి కాబట్టి నేను ముగ్గురికి ఛాలెంజ్ ఇస్తున్నా, ఎస్పెషల్లీ నా ఫ్రెండ్స్‌కి వైషు, ఆకాష్ and Teja.
Green India challenge హరితసేనలో భాగంగా జూబ్లీహిల్స్లో నటి ఇందు ఓరుగంటి మరియు అక్షిత సాయి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానవ మనుగడకు మొక్కలు ఎంతో అవసరమన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత చేపట్టాలి అన్నారు. రేపటి తరాలకు మనం ఇచ్చే ఆస్తి మంచి వాతావరణం, మంచి ఆక్సిజన్ అని, ఇది జరగాలంటే ప్రతి ఇంట్లో మూడు మొక్కలు నాటాలని అన్నారు. మొక్కలను మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయని ఇంతటి గొప్ప కార్యక్రమంలో అవకాశం కల్పించిన మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు. ఇందులో భాగంగా ఇందు ఛాలెంజ్ చేస్తూ నటులు మోనా, లాస్య, ధనుష్, అక్షిత ఛాలెంజ్ చేస్తూ వైష్ణవ్, ఆకాష్ మరియు తేజ కూడా మొక్కలు నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలోని సాహితీ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇక్కడ చూస్తే నేను ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్‌లో మొక్క నాటాను. అండ్ చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ జనరేషన్‌కి ఇలా మొక్కలు నాటడం అండ్ ఆక్సిజన్ అనేది పొల్యూషన్ అన్నిటికీ చాలా మంచిది.
సో thank you మాజీ ఎంపీ సంతోష్ కుమార్ గారు. సో ఇది నాతో ఒక్కటే కాకుండా ఇంకా చాలామంది మొక్కలు నాటాలి కాబట్టి నేను ముగ్గురికి ఛాలెంజ్ ఇస్తున్నా, ఎస్పెషల్లీ నా ఫ్రెండ్స్కి, వైషు, ఆకాష్ అండ్ తేజ.